ధర్మము అనేది సామాన్యుడికి ఒకలాగా, ధనవంతుడికి సామంతుడికి ఒకలాగా ఉంటుంది ఈ లోకంలో. అవునా కదా చెప్పండి? ధర్మంలో ఎలాంటివి ఉంటాయి? ధనవంతుడు ఉన్నాడు అనుకోండి, అతనికి ఒక రకంగా ఉంటాయి పద్ధతులు. సామాన్యుడు ఉన్నాడు అనుకోండి, అతనికి ఒక రకంగా ఉంటాయి కదా పద్ధతులు. కానీ దేవుడిలో అట్లాంటిది ఏమి ఉండదు. దేవుడి దగ్గర సామాన్యుడైనా సామాంతులైనా ఒకటే. దేవుని మందిరంలోనికి వచ్చిన తర్వాత సామాన్యుడైన సామంతులైన ఒకటే. దేవుని రాజ్యంలోనికి వచ్చిన తర్వాత ధనవంతుడని భేదవాడని భేదమేమీ లేదు. ఇక్కడ కుల వివక్ష లేదు, మత వివక్ష లేదు, ఇంకా వర్గ వివక్ష లేదు. అందరూ సమానమే ఆ ధర్మం కింద. దేవుడు ఏం చెప్పాడో తెలుసా? ఒకవేళ మీలో ఎవరైనా అధికారి అయి ఉంటే, రాజుగా ఉంటే వారు కూడా ఏం చేయాలో చెప్తున్నాడు చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 18వ వచనం నుంచి మనం చూడగలిగితే, ప్రియమైన దేవుని పిల్లలారా, ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 18వ వచనం నుంచి మనం జాగ్రత్తగా చూడగలిగితే, 18వ వచనం, 17వ అధ్యాయం 18వ వచనం, మరియు అతడు రాజసింహాసనమునందు ఆసీనుడైన తర్వాత లేవీలైన యాజకులు స్వాధీనములో ఉన్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు వ్రాసుకొనవలెను. లేవీలు ఏ ధర్మశాస్త్రాన్ని అయితే దేవుని మందిరంలో ఉపదేశిస్తున్నారో ఆ ధర్మశాస్త్రాన్ని రాజు కూడా ఏం చేయాలంటే ఒక ప్రతిని రాసుకోవాలి. అతడు కూడా ప్రతి అంటే ఒక కాపీ రాసుకోవాలి, ఒక నోట్స్ రాసుకుని ఏం చేయాలట? ఒక ప్రతిని తన కొరకు రాసుకొనవలెను, అది అతని యొద్ద ఉండవలెను. తన రాజ్యమందు తానును తన కుమారులు ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి కాని ఎడమకు కాని తాను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ ఈ కట్టడలను అనుసరించి నడవ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆ గ్రంథమును చదువుచుండవలెను. ప్రతిరోజు చదవాలి. నేను ఎలా బ్రతకాలో, ఎలా మాట్లాడాలో, ఎలా నడవాలో, ఎలా జీవించాలో అని నీకు తెలియాలంటే దేవుని వాక్యాన్ని ప్రతిదినం ఏం చేయాలి? చదవాలి. చదువు రాని వాళ్ళు ఏం చేయాలి? వినాలి. చదవాలి. చదువు రాకపోతే విని నేర్చుకోవాలి.